హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel వచ్చి స్పెషల్ వచ్చేసి సగ్గుబియ్యం పాయసం చేయబోతున్నానండి. సగ్గుబియ్యం పాయసం చాలా బాగుంటుంది. సగ్గుబియ్యం పాయసం మాత్రం సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. వేడి మన ఒంట్లో ఉన్న వేడిని కూడా తగ్గిస్తుందండి. చాలా బాగుంటుంది సగ్గుబియ్యం పాయసం. ఎలా చేసుకోవాలో దాని విధానం ఏంటో చూపిస్తా చూడండి. ఫస్ట్ సగ్గుబియ్యం తీసుకోవాలండి. సగ్గుబియ్యం వచ్చి నేను ఈ కప్పుతో, ఇదిగోండి ఈ కప్ ఈ కప్పుతో ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఈ కప్పుతో ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఈ కప్పు సగ్గుబియ్యం తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఒక పది నిమిషాల పాటు ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. ఒక పది నిమిషాల పాటు ఇప్పుడు వాటర్ కూడా పోసాం కదా దీంట్లో, ఒక పది నిమిషాల పాటు వాటర్ పోసాం కదా, నానబెట్టుకోవాలి. ఇది ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుందాం మనం. ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుందాం. ఇదిగోండి ఈ డబరా పెట్టుకుంటున్నానండి సగ్గుబియ్యం పాయసం. సగ్గుబియ్యం పాయసం కోసం ఈ డబరా పెట్టుకుంటున్నానండి. ఇది ఇప్పుడు గ్యాస్ కొట్టుకొని డబరా పెట్టుకుందామండి. గ్యాస్ కొట్టుకొని ఇదిగోండి డబరా పెట్టుకున్నాం మనం. ఈ స్టీల్ డబరా పెట్టుకుంటున్నానండి. ఇదిగో ఈ కప్పుతో సగ్గుబియ్యం తీసుకొని ఓ పది నిమిషాల పాటు నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇప్పుడు ఈ డబరా పెట్టుకొని ఈ చెమ్ముతో అండి, ఈ చెమ్ముతో రెండు చెమ్ములు వాటర్ పోసుకుందాం. రెండు చెమ్ములు వాటర్. ఇదిగోండి ఈ చెమ్ముతో రెండు చెమ్ములు వాటర్ పోసుకుందాం మనం. ఈ ఈ వాటర్ బాగా మరగనిద్దామండి. ఈ వాటర్ బాగా కాగనిద్దాం. ఈ వాటర్ కాగనిద్దాం. ఈ లోపల మనం సగ్గుబియ్యం నానతాయి, ఈ పది నిమిషాలు నానతాయి. చూడండి ఇప్పుడు వాటర్ పెట్టుకున్నాక ఈ వాటర్ బాగా మరగనిద్దాం మనం. చూడండి ఇప్పుడు ఎసురు బాగా మరిగి కదా, ఈ ఎసురులో మనం సగ్గుబియ్యం వేసుకోవాలి. చూడండి సగ్గుబియ్యం బాగా నానబెట్టుకున్నాక పది నిమిషాల పాటు ఎసురు కూడా మరిగినగా ఈ సగ్గుబియ్యం ఎసురులో ఇలా వేసుకోవాలి. ఇలా ఈ వాటర్ కూడా పోసుకోవాలి. ఈ వాటర్తో సహా ఇలా పోసుకొని చక్కగా మనం ఇప్పుడు కలుపుకుందాం. ఇలా వాటర్లో పోసుకొని ఇలా బాగా కలుపుకోవాలి మనం. చూడండి చక్కగా సగ్గుబియ్యం ఇలా ఇవి ఒక పది నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి. ఒక ఇది చూడండి, ఈ నానబెట్టుకోవటాన సగ్గుబియ్యం తొందరగా అయిపోయిందండి. పాయసం సగ్గుబియ్యం పాయసం తొందరగా అయిపోయింది. చూడండి ఇదిగోండి ఇవి ఒక పది నిమిషాల పాటు మనం మగ్గించుకున్నామండి. ఇవి చాలా మంచిదండి, హెల్త్కి చాలా మంచిది. నేను ఏ చేసినా హెల్త్కి చాలా మంచియే చేస్తున్నా, హెల్త్కి సంబంధించిన మంచియే చేస్తున్నా. హెల్త్కి చాలా బాగుంటుందండి సగ్గుబియ్యం పాయసం. వేడి కూడా తగ్గిద్దండి ఇది. దీనివల్ల మనకి వేడి చేసి ఉంటుంది కదండి, వేడి చేస్తే వేడి కూడా తగ్గిద్ది. ఇవి ఒక పది నిమిషాల పాటు మగ్గనిచ్చుకుందాం, బాగా మరగనిచ్చుకొని ఉడకనిద్దామండి.
ఇప్పుడు చూద్దామండి, ఎసురు కాగినాయో కాగలేదు. ఇదిగో చూడండి, చక్కగా మనకి సబ్బి సగ్గు బియ్యం కూడా సగ్గు బియ్యం కూడా చక్కగా ఇదిగో చూడండి, సగానికి సగం ఉడికాయండి. ఇదిగో చూడండి, చక్కగా ఉడికిపోయాక కొంచెం ఇంకొంచెం ఉడకాలండి. ఇదిగో ఉడికిపోయాక ఇప్పుడు మనం సాయిపప్పు అండి. మీలో ఎంతమంది తెలుసో తెలీదో నాకు తెలీదు. సాయిపప్పు ఇదిగో ఇలా ఉంటాయండి. సాయిపప్పు చూపిస్తున్నా చూడండి. ఇదిగో సాయిపప్పు. ఈ సాయిపప్పు వేసుకుంటే సగ్గుబియ్యం చాలా బాగుంటుందండి. సగ్గుబియ్యం పరమాన్నం చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. నిజం చెప్తున్నా, సగ్గుబియ్యం పాయసం చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇవి సాయిపప్పు. సాయిపప్పు మీలో ఎంతమంది తెలుసో తెలీదు. సాయిపప్పు అండి. ఇవి కూడా వేస్తున్నా. ఇవి కూడా ఇప్పుడు వేస్తే చాలా బాగుంటుంది. ఇలా ఇవి కొంచెమే తీసుకున్నానండి, ఒక చిన్న కప్పు. ఈ కప్పుతో ఈ కప్పులో పావు కప్పు పావు కప్పు సాయిపప్పు సాయిపప్పు అండి. ఈ కప్పుతో ఒక పావు కప్పు సాయిపప్పు. ఇగో ఇవి రెండు పది నిమిషాల పాటు మగ్గనిచ్చుకుందాం. ఇవి మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు మనం కొంచెం ఆలుకాయలు చూడండి. ఇప్పుడు దీంట్లో చిన్న రోలు, ఈ రోల్లో ఈ ఆలుకాయలు ఒక ఐదు ఒక ఐదు ఆలుకాయలు మనం దంచి వేసుకుందామండి. ఇవ్వండి ఐదు ఆలుకాయలు చాలా బాగుంటుందండి. వేసుకుంటే మంచి సువాసన వచ్చిద్ది, మంచి టేస్ట్ వచ్చింది. ఇలా దంచుకొని చక్కగా వేసుకోవాలండి. సగ్గుబియ్యం పాయసం చాలా బాగుంటుందండి. సాయిపప్పు, సగ్గుబియ్యం, సేమ్యాలు మూడు కాంబినేషన్తో సగ్గుబియ్యం పాయసం చాలా బాగుంటుంది. ఇలా దంచుకొని ఇలా ఇలా దంచుకొని ఇలా వేసుకుందాం. ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని కలుపుకుందాం. వేసుకున్నాం కదా, ఇప్పుడు కలుపుకుందాం. ఇలా చూడండి, చక్కగా రెండు ఉడికిపోతున్నాయి. ఇవి బాగా ఉడికిపోవాలండి. బాగా చూడండి చక్కగా ఇప్పుడు చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఉడికిపోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఉడకబెట్టుకుందాం మనం. బాగా కలుపుకుంటూ ఉండాలండి. సగ్గుబియ్యం పాయసం కలుపుతూ ఉండాలి. ఎంత కలిపితే అంత అంటలు కట్టకుండా చాలా బాగుంటుందండి. చూడండి చాలా బాగుంది. చూడండి, ఇవి ఒక పది నిమిషాల పాటు మనం మగ్గనిచ్చుకుందాం. చూడండి ఇప్పుడు ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఇవి ఉడికిపోయాయండి. ఇట్లా ఉడికిపోవాలండి, చక్కగా ఇట్లా ఉడికిపోవాలి. ఇప్పుడు ఉడికిపోయాయి కదా, చక్కగా ఉడికిపోయాయి ఇవి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు వేసుకుందామండి. కొంచెం ఉప్పు కొంచెం ఉప్పు వేసుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అసలు చాలా బాగుందండి చూడటానికి, ఎంత కలర్ఫుల్గా ఉందో. మన సాయి పప్పు వేసాం కదా, చాలా కలర్ఫుల్గా ఉందండి, చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మన ఒంట్లో ఉన్న వేడిని కూడా తగ్గించిద్దండి. చక్కగా మనకి వేడి చేసింది అంటాం కదా, ఇప్పుడు దగ్గు జలుబు వచ్చినప్పుడు వేడి చేసింది మనకి వేడి వల్ల వస్తుంది అంటాం కదా, దాని ఆ వేడి కూడా తగ్గించేసిద్ది సగ్గుబియ్యం పాయసం. చూడండి చాలా బాగుందండి, కలర్ఫుల్గా చూడటానికి కూడా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు మగ్గి కొంచెం మగ్గిపోయింది కదా, మనం దీంట్లోకి కొంచెం తగినంత ఉప్పు అండి, ఉప్పు వేసుకున్నాం, ఎవరిష్టం వాళ్ళదండి. కొంచెం ఉప్పు ఇదిగోండి, నేనైతే ఉప్పు వేస్తున్నా, మీ ఇష్టం అండి, మీకు ఉప్పు వేసుకుంటే వేసుకోండి. ఇదిగో కొంచెం ఉప్పు ఉప్పు వేసాం కదా, ఇప్పుడు కలుపుకుందాం. చూడండి ఇప్పుడు శుభ్రంగా మొత్తం ఉడికిపోయినాయి కదండి సగ్గు బియ్యం, మనం సాయిపప్పు మొత్తం మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు సేమ్యాలు వేసుకుందామండి. సేమ్యాలు అంటే నేను వేయించుకున్న సేమ్యాలు తెచ్చుకున్నానండి, వేయించుకున్న సేమ్యాలు ఇవి డీమార్ట్లో దొరుకుతాయండి. డీమార్ట్లో వేయించి వస్తాయి. మనం విడిగా సేమ్యాలు తెచ్చుకొని వేయించుకొని అంత అందుకని వేయించిన సేమ్యాలే దొరుకుతాయి మనకు. డీమార్ట్లో వేయించి ఉంటుందండి ప్యాకెట్. కేజీ ప్యాకెట్ దొరికిద్ది, అర కేజీ దొరికిద్ది, పావు కేజీ ప్యాకెట్ కూడా దొరికిద్ది. నేను కేజీ ప్యాకెట్ తెచ్చా, అందుకని ఇదిగో ఈ గ్లాస్తో గ్లాస్ వేస్తానండి. ఇంక ఏంచే పనే లేదండి, ఏంచి వస్తాయి చక్కగా. చూడండి కలర్ కూడా చక్కగా మనకి ఎట్లాగా పడుతుందో. ఈ గ్లాస్తో గ్లాసు సేమ్యాలు చాలా బాగుంటుందండి. ఇలా వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఏంచిన సేమ్యాలు డీమార్ట్లో దొరుకుతాయండి. ఇంకా మనం ఏంచే పనే లేదు, అలా వేసేసుకోవడమే, డైరెక్ట్గా అలా వేసేసుకోవడమే సేమ్యాలు. చూడండి ఎంత బాగుందో అసలు, కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి. సగ్గు బియ్యం పాయసం చాలా బాగుంటుంది. ఇలా చూడండి మనం చక్కగా ఇది వేయంగానే కలుపుకోవాలండి, అడుగంటుతుంటుంది, అంటే గిన్నెకి మా అంటుతూ ఉంటుంది అన్నమాట. అందుకని బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి చక్కగా మనకి వేసాం కదా, ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఇప్పుడు చక్కగా మనకు అన్నీ ఉడికిపోయాయి కదా, సేమ్యాలు కూడా వేసాం కదా, చక్కగా ఉడికిపోయాయి, మగ్గిపోయాయి. దీంట్లో ఇప్పుడు బెల్లం అండి. బెల్లం వచ్చేసి నేను ఒక కప్పు తీసుకున్నానండి. సరిపోకపోతే మళ్ళీ తర్వాత వేసుకుందాం. తీపి ఎక్కువ తినే వాళ్ళైతే కప్పున్నర వేసుకోవచ్చండి. తీపి తినరు కాబట్టి నార్మల్ వాళ్ళు కొంచెం షుగర్ పేషెంట్లు వీళ్ళు ఉంటారు కాబట్టి నేను మైనింగ్ వేస్తున్నానండి, ఒక కప్పే వేస్తున్నా. మీకు కొంచెం తీపి సరిపోదు అనుకుంటే కప్పున్నర వేసుకోండి ఈ కప్పుతో. మనం ఈ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నాం కాబట్టి కప్పున్నర బెల్లం పట్టిద్ది. నేను మేము తక్కువే తింటాం కాబట్టి స్వీటు, అందుకని కప్పు వేసుకుంటున్నా.
ఒక కప్పు బెల్లం, బెల్లంతో చేస్తున్నానండి. ఈ బెల్లం కూడా ఎర్ర బెల్లం అయితే చాలా బాగుంటుందండి, లేకపోతే కలర్ చేంజ్ అయిద్దండి. ఇప్పుడు ఈ బెల్లం అంతా బాగా కరిగేటట్టు కలుపుకుందాం. చాలా తొందరగా అయిపోయిద్దండి, చాలా తొందరగా అయితే కొద్దిగా ఐటమ్స్తోనే తొందరగా అయిపోయే సగ్గుబియ్యం పాయసం చాలా ఫ్యామిలీ మొత్తం తినేపోయేదండి. చక్కగా మనం పంచదార కూడా ఉపయోగించట్లేదండి, పంచదార కూడా కాదు, బెల్లంతో హెల్త్ ఫుడ్తోనే. బెల్లం చాలా మంచిది హెల్త్కి. చూడండి చక్కగా మనకి అన్నీ ఉడికిపోయాయి, చక్కగా అన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు మొత్తం అయిపోయింది, ఉడికిపోయాయి చక్కగా. ఇప్పుడు మనం పాలు పోసుకుందాం. బెల్లం వేసుకున్నాము, సగ్గుబియ్యం వేసుకున్నాము, సేమ్యాలు వేసుకున్నాము, సాయిపప్పు వేసుకున్నాము, కొంచెం ఆలుకాయ పొడి కూడా వేసుకున్నాము. ఇప్పుడు మనం పాలు పోసుకుందాం. దొడ్ల పాలు అండి, దొడ్ల పాలు చాలా చక్కగా ఉంటాయి, చాలా మంచిదండి. దొడ్ల పాలతో కాఫీ పెట్టుకున్న, పరమాన్నం చేసుకున్న, పాయసం వండుకున్న చాలా బాగుంటుందండి. ఈ దొడ్ల పాలు వాడండి, చాలా మంచిది, మీ హెల్త్కి కూడా చాలా మంచిదండి దొడ్ల పాలు. చూడండి ఒక ప్యాకెట్ పోసానండి, హాఫ్ లీటర్ పోసుకున్నా. మీకు ఇష్టమైతే ఎన్ని కావాలంటే అన్ని పోసుకోవచ్చు. నేనైతే హాఫ్ లీటరు పాలు పోసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి. చక్కగా తొందరగా రెడీ అయిపోయే సగ్గుబియ్యం పాయసం సూపర్ అండి, చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి, సూపర్ అసలు సగ్గుబియ్యం పాయసం. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇలా చేసుకోండి, తొందరగా రెడీ అయిపోయింది. మీది జీడిపప్పు వేసుకోవచ్చు, జీడిపప్పు, పిస్తా పప్పు, బాదం పప్పు అన్నీ వేయించుకొని నేతిలో అన్నీ వేయించుకొని వేసుకోవచ్చండి. కాకపోతే నా దగ్గర ఏమీ లేవు, ఐటమ్స్ లేవు కాబట్టి నేను సింపుల్గా ఇలా చేసుకున్నానండి. వేడి చేసింది ఇలా తాగితే వేడి తగ్గిద్దని ఎన్ని వేసుకోకుండా ఇలా చేసుకొని వేడి తగ్గిద్దని తాగుతున్నానండి. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. అవి కూడా అన్నీ వేసుకోవచ్చు, మీ దగ్గర ఉంటే అన్నీ వేసుకోండి. నా దగ్గర ఏమి లేవు కాబట్టి నేను ఇలాగే చేసేస్తాను. చూడండి చక్కగా రెడీ అయిపోయింది. చూడండి చాలా బాగుంటుందండి ఈ సగ్గుబియ్యం పాయసం. ఇలా చేసుకోండి చూడండి ఎంత బాగుంది. మన సాయిపప్పు వేసాంగా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇంక దీన్ని ఇప్పుడు మనం దించేసుకోవడమే, చక్కగా అయిపోయింది, దించేసుకోవడం, ఇంకేమి లేదండి దీంట్లోకి. ఇదే తక్కువ టైంలోనే బాగా చక్కగా రెడీ అయిపోయి వేడి తగ్గాయి సగ్గుబియ్యం పాయసం. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, లైక్ చేయట్లే, షేర్ చేయట్లేదు ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ కొట్టండి కొనుక్కొని నొక్కండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. మేము మంచి మంచి వీడియోలతోనే వస్తున్నాం ఫ్రెండ్స్ మీకు ముందుకి. అలా Piduguralla cooking ఛానల్లో మంచి మంచి వీడియోలతో షార్ట్ వీడియోలు కూడా తీస్తున్నాం ఫ్రెండ్స్. మీకు ఏదన్నా డౌట్ ఉన్నా, ఏదన్నా కావాలన్నా ఇలా చేయండి, ఇలా చేయండి, దీంట్లో ఇలా ఇలా అని కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. చదువుతాము, దానికి రిపేర్, దానికి మళ్ళీ మేము ఏ చూడండి చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని దించేసుకున్నామండి, చక్కగా దించేసుకున్నామండి. చూడండి చక్కగా ఎంత బాగా రెడీ అయిపోయిందో సగ్గుబియ్యం పాయసం. చూడండి ఎంత బాగుందో అసలు, కలర్ఫుల్గా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి సగ్గుబియ్యం పాయసం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుందండి సగ్గుబియ్యం పాయసం. చూడండి చక్కగా సగ్గుబియ్యం పాయసం చక్కగా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా అసలు. చూడండి మనం సాయి పప్పు వేసుకున్నాం కదా, ఎంత చక్కగా రెడీ అయిపోయింది సగ్గుబియ్యం పాయసం. వేడి వేడిగా ఇలా తాగితే ఉంటుందండి చలికాలం, సూపర్ ఉంటుందండి. జలుబు కూడా చేయదండి. మీరు జలుబు చేస్తుందేమంట అనుకుంటారేమో, జలుబు కూడా చేయదండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి సగ్గుబియ్యం పాయసం చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా, చూడండి చక్కగా కలర్ఫుల్గా చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. ఇలా చేసుకోండి. Bye friends.